Hi, this is Anu. ఈరోజు మనం టాక్సిక్ రిలేషన్షిప్ గురించి మాట్లాడుకుందాం. అసలు టాక్సిక్ రిలేషన్షిప్ అంటే ఏంటి? మనము ఈ రోజుల్లో చూసుకుంటే 100లో 50% ఆఫ్ the ఫ్యామిలీస్లో కానీ, లైక్ ఫ్రెండ్షిప్స్లో కానీ, నైబర్స్ వల్ల కానీ ఎక్కువగా ఇలాంటి రిలేషన్షిప్స్ని మనం ఎక్కువగా చూస్తూ ఉన్నాము. అసలు ఈ రిలేషన్షిప్స్ వల్ల ప్రాబ్లం ఏంటి, అసలు టాక్సిక్ రిలేషన్షిప్ అంటే ఏంటి అని మనం మాట్లాడుకుంటే, మనల్ని బాగా వేధించడం, భయపెట్టడం, టార్చర్స్ చేయడం, ఎప్పుడూ కూడా నెగిటివ్గా మన పైన స్ప్రెడ్ చేయడం, వీటిని టాక్సిక్ రిలేషన్షిప్స్ అంటారు అని చెప్పి మనం అందరం అనుకుంటాము. కానీ ఇది కాకుండా కొంతమందిని చూసుకుంటే కొంత సమయం బాగుంటారు, చాలా బుజ్జగిస్తారు, చాలా ప్రేమ చూపిస్తారు, అడగకుండానే అన్నీ తెచ్చిస్తూ ఉంటారు. అదే ఆడవాళ్ళు అయితే చక్కగా రాగానే భర్తతో చాలా ఫ్రెండ్లీగా ఉంటారు, వాళ్ళకి ఏమి ఇష్టమో అవన్నీ వండి పెడుతూ ఉంటారు. అండ్ దానితో పాటు చాలా ప్రేమ అనురాగాల్ని పంచిస్తూ ఉంటారు. ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఎవరు చేయవలసిన పనులు వాళ్ళు అంటే అన్ఎక్స్పెక్టెడ్గా చాలా ప్రేమ చూపిస్తూ ఉంటారు. ఇది అయితే కొన్ని సందర్భాల్లో ఏంటి, అనుమానపడుతూ ఉంటారు, టైం అడుగుతూ ఉంటారు, ఈ టైం అయింది ఇప్పటి వరకు ఎందుకు రాలేదు అని అంటూ ఉంటారు. అండ్ కోపం వచ్చినప్పుడు గట్టిగా కొడుతూ ఉంటారు. అండ్ కోపంలో కూడా కోపం రానట్టుగా నటిస్తూ ఉంటారు, మొబైల్స్ చెక్ చేస్తూ ఉంటారు. అండ్ దానితో పాటు ఎక్కువగా ఎక్కడికి వెళ్తున్నావు ఏంటి అని క్వశ్చన్స్ వేస్తూ ఉంటారు. అండ్ ఏ బీభత్సకరమైన అనుమానం ఉండడం, అండ్ దానితో పాటు పాస్ట్ ఏదైనా ఉంటే అబ్బాయికి కానీ ఆ అమ్మాయికి కానీ, సో నీకు పాస్ట్లో ఎలా ఉంది, నువ్వు ఎలా గడిపావు, నీకు ఫ్రెండ్స్ ఎంతమంది, ఇంకా each and every pin to pin వాళ్ళని అడుగుతూ ఉంటారు. నీకు బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారా, లేదంటే నీకు గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారా, లేదు అంటే మీ పేరెంట్స్ అప్పట్లో ఏం చేసేవాళ్ళు, మీ పేరెంట్స్ హిస్టరీ ఏంటి అంటే వీళ్ళకి ఎప్పుడు ఏది గుర్తొస్తే అది దాన్ని అడుగుతూ ఉంటారు. అందులో 90% పాజిటివ్ ఉండి 10% నెగిటివ్ ఉంటే, సో వాళ్ళు ఆ 90% ఆ పాజిటివిటీని తీసేసి ఆ 10% వాళ్ళలో ఏమైనా మిస్టేక్స్ ఉంటే ఇంకా దాన్ని ఒక భూతద్దంలా చేసి దాన్నే 90% అని చెప్పి వీళ్ళని టార్చర్ చేయడం ఇలా ఉంటారు. మళ్ళీ తర్వాత కొన్ని రోజులు బాగానే ఉంటారు, మళ్ళీ స్టార్ట్ చేస్తూ ఉంటారు. మళ్ళీ వీళ్ళకి ఏమైనా డబ్బులు అవసరమైనప్పుడు బాగా ఒగలు పడుతూ బాగా మాట్లాడుతూ ఉంటారు. వీళ్ళు ఏమైనా కొన్ని ఇవ్వనప్పుడు, లేదు అంటే వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళకి సపోర్ట్ కొంచెం తగ్గినప్పుడు, అంటే వీళ్ళ మెంటల్ కండిషన్ అది చూసినప్పుడు కొంచెం దూరంగా ఉండడం, వీళ్ళకి ఏమైనా హెల్ప్ చేయలేకపోవడం, అండ్ వీళ్ళతో కొంచెం ఫ్రెండ్లీనెస్ తగ్గించడం, ఇలా చేసినప్పుడు వెంటనే పాస్ట్లో అది అందుకనే ఇలా చేస్తున్నావు, సో మీ ఫ్యామిలీ అంతా ఇంతే, సో అందుకే నీలాంటి వాళ్ళతోనే పెళ్లి చేసుకోకూడదు, నీలాంటి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయకూడదు, నీలాంటి వాళ్ళు అసలు మా రిలేషన్స్లోనే ఉండకూడదు అని కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. సో ఇవన్నీ కూడా టాక్సిక్ రిలేషన్షిప్స్ అనే అంటారు. వీటన్నిటిని కూడా కొంత సమయం బాగుండి కొంత సమయం ఇబ్బంది పెడుతూ, భయపెడుతూ, టార్చర్ చేస్తూ, కొడుతూ ఇలా ఉన్నదాన్ని కూడా సేమ్ ఈ టాక్సిక్ రిలేషన్ కిందకే వస్తాయి. అయితే వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య కూడా ఈ రోజుల్లో ఎక్కువగా చూస్తూ ఉంటాము, బాగా ఉంటారు. సో ఆ అమ్మాయి కనుక కొంచెం సంపాదించే అమ్మాయి, బాగా అందంగా ఒక పేరు ఉందనుకోండి, బాగా చూసుకుంటూ బాగా ఉంటారు. అప్పుడప్పుడు ఆ అమ్మాయి డబ్బుల సంగతులు అవన్నీ అడుగుతూ ఉంటారు. ఆ అమ్మాయి ఫినాన్షియల్ అకౌంట్స్ అన్నీ అడుగుతూ ఉంటారు, నీకు ఎంత ఇన్కమ్ వస్తుంది, ఏంటి, ఏం చేస్తున్నావు అని. ఆ అమ్మాయి ఎప్పుడైతే చెప్పడం అలాంటివి మానేసింది అనుకోండి, మళ్ళీ ఆ అమ్మాయిని భయపెట్టడం, టార్చర్ చేయడం అలా చూస్తూ ఉంటారు. అండ్ కొంతమందిని చూసుకుంటే సో అత్తమామలు కానీ అలా కూడా ఇలాంటి టాక్సిక్ రిలేషన్స్లో ఈ ఆడపిల్లల్ని భయపెట్టే వాళ్ళు చాలామంది మనం చూస్తూ ఉన్నాము. సో టాక్సిక్ రిలేషన్ అంటే ఎవరైతే ఒక మనిషిని మానసికంగా, శారీరకంగా ఇబ్బంది పెడుతూ, వాళ్ళని పైకి రానివ్వకుండా అనుక్షణం టార్చర్ చేస్తూ, అంటే ఆ రిలేషన్ని వదిలిపెట్టి వెళ్ళనివ్వరు, అలా అని చెప్పి ప్రశాంతంగా ఉండనివ్వరు. సో అటు కాకుండా ఇటు కాకుండా ఇబ్బంది పెడుతూ నరకం అనుభవిస్తూ ఒక ఆడవాళ్ళు కానీ లేదు మగవారు కానీ ఉంటారో, సో ఇటువంటి రిలేషన్సే టాక్సిక్ రిలేషన్షిప్స్. సో అయితే మనం ఈ టాక్సిక్ రిలేషన్షిప్స్ని మనం దూరంగా ఉంచాలి, వీటిని ఎప్పటికప్పుడు కట్ చేసుకోవాలి అంటే ఫస్ట్ మనం స్ట్రైట్ ఫార్వర్డ్ ఉండడం ఒకటి నేర్చుకోవాలి. అండ్ ఎక్స్పెక్టేషన్స్ ఒకటి తగ్గించుకోవాలి. నీ పని నువ్వు చేసుకోవడం అలవాటు చేసుకోవాలి. ఆపోజిట్ పర్సన్ దగ్గర ప్రేమను కానీ, ఆప్యాయతను కానీ, మనీని కానీ దేన్ని కూడా ఎక్స్పెక్ట్ చేయడం అనేది తగ్గించుకోవాలి. సో ఎవరికి వాళ్ళు సెల్ఫ్ కాన్ఫిడెంట్ తోటి అండ్ ఇండిపెండెంట్గా బతకటం నేర్చుకుంటే అది అబ్బాయి కానీ అమ్మాయి కానీ, సో ఈ టాక్సిక్ రిలేషన్షిప్స్ నుంచి మనము బయట పడగలము. అండ్ దానితో పాటు మనకి ఎకనామికల్గా కూడా మనం స్ట్రాంగ్గా ఉండగలము. ఎప్పుడైతే కొన్ని కొన్ని విషయాలలో కొంతమంది కొన్ని అడుగుతూ ఉంటారు, సో అప్పటి గురించి, పాస్ట్ గురించి, వన్స్ ఒక్కసారి పాస్ట్ is past, అడగకూడదు అనని, అడగవద్దు అనని మనం వెంటనే వాళ్ళకి ఆన్సర్ ఇస్తే వాళ్ళు మళ్ళీ నెక్స్ట్ టైం అది రిపీట్ చేయకుండా ఉంటారు. మనము పోనీలే కదా అని చెప్పి ఒక్కసారి చెప్పడం మొదలు పెడితే ఇంకా వాళ్ళకి పని లేనప్పుడల్లా ఇంకా అదే మొదలు పెడుతూ ఉంటారు, అది అబ్బాయి కానీ అమ్మాయి కానీ. సో నో చెప్పడం ఒకటి నేర్చుకోండి, మీ మీ కాళ్ళ మీద మీరు నిలబడడం నేర్చుకోండి. అండ్ మీకు మీరు ఎలా హ్యాపీగా ఉండాలో నేర్చుకుంటే ఈ టాక్సిక్ రిలేషన్షిప్స్ నుంచి మీరు బయటపడగలరు, హ్యాపీగా ఉండగలరు. దీనికి కౌన్సిలింగ్ కావాలి అంటే స్క్రీన్ పైన నా నెంబర్ స్క్రోల్ అవుతుంది, కాల్ చేసి అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు. Thank you.